హాయ్, నమస్తే. నేను నాని జర్నలిస్ట్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పిఠాపురం ఒక ఆసక్తికరమైనటువంటి సీటుగా చెప్పుకోవచ్చు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఇక్కడి నుంచి కంటెస్ట్ చేస్తున్నారు. అయితే పవన్ కళ్యాణ్ పూర్తిగా టీడీపీ ఓటింగ్పై ఆధారపడి ఇక్కడ పోటీ చేస్తున్నారనేటువంటి చర్చ విస్తృతంగా సాగుతుంది. గతంలో ఇక్కడ వర్మ ఇండిపెండెంట్గా గెలిచినటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే వర్మ టికెట్ ఆశించి భంగపడ్డారో టీడీపీ నుంచి, ఆయన మద్దతుతో ఖచ్చితంగా నేను గెలిచి తీరుతానటువంటి నమ్మకంతో పవన్ బలంగా ఉన్నారు. పోల్ మేనేజ్మెంట్ దగ్గర నుంచి ఏదైనా ఓటర్లని పోలింగ్ బూత్ వరకు తీసుకురాగలిగిన సమర్థత కలిగిన వ్యక్తి వర్మ అనేటువంటి కాన్ఫిడెన్స్తో పవన్ ఉన్నారు. అలాగే సామాజిక వర్గ పరంగా కూడా బేరీజు వేసుకొని పవన్ కళ్యాణ్ ఇక్కడ పోటీకి దిగారు. కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి ఓట్లు ఎక్కువ ఉన్నాయి, ఖచ్చితంగా నేను గెలిచి తీరుతాననేటువంటి ధీమాలో పవన్ కళ్యాణ్ ఉన్నారు. ఇదే క్రమంలో వైసీపీ నుంచి పోటీ చేస్తున్నటువంటి వంగ గీత కూడా కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తే. అయితే ఒకే వర్గానికి చెందిన ఇద్దరు వ్యక్తులు ఇక్కడ పోటీ చేయడంతో అందరి దృష్టి కూడా ఇక్కడ కేంద్రీకృతమైందని చెప్పుకోవచ్చు. పవన్ కళ్యాణ్ కూడా తన విజయంపై బలమైన నమ్మకంతోనే ఉన్నారు. ఈ విషయం పక్కన పెడితే వర్మ ఎంతవరకు పవన్ కళ్యాణ్కి సహకరిస్తారు, వర్మ పవన్ విజయంలో ఎటువంటి పాత్ర పోషిస్తారు అన్నదే ఇక్కడ ప్రధానమైనటువంటి చర్చ. ఎందుకంటే వన్స్ ఇక్కడ జనసేనని విజయం సాధించి ఎమ్మెల్యేగా అసెంబ్లీలో అడుగు పెడితే పిఠాపురం నియోజకవర్గంలో ఇప్పుడు టీడీపీ అధినేత చంద్రబాబు కుప్పంలో ఎలా అయితే స్టాండ్ అయిపోయారో ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ అలా స్టాండ్ అయిపోతారు. ఒక టీడీపీ బలమైనటువంటి నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ స్టాండ్ అవటం అంటే ఖచ్చితంగా టీడీపీ శ్రేణులు అంతగా ఇంట్రెస్ట్ చూపించకపోవచ్చు అనేటువంటి చర్చ కూడా బలంగా జరుగుతుంది. ఇదే వర్మ ఎమ్మెల్యే కావాలన్న కోరికతో టీడీపీ నుంచి పోటీ చేయడానికి ఎంతో ఆసక్తి కనబరిచారు. పొత్తుల్లో భాగంగా అది పవన్ కేటాయించారు. అయితే మొదట్లో ఆందోళన చేసిన తర్వాత ఆయన్ని సముదాయించారు. పవన్కి పూర్తిగా సహకరిస్తానని చెప్పని వర్మ కూడా చెప్తున్నారు. కానీ తన సీటుని త్యాగం చేసినటువంటి వర్మ భవిష్యత్తులో తనకి రాజకీయ జీవితం అనేది ప్రశ్నార్థకమైనటువంటి ఈ పరిస్థితిని ఆయన ఎంతవరకు జీర్ణించుకుంటారు, పవన్కి ఎంతవరకు సహకరిస్తారన్నది కూడా ఒక ప్రశ్నార్థకమైనటువంటిదే. ఎందుకంటే పవన్ ఎమ్మెల్యేగా గెలిస్తే ఇక వర్మ రాజకీయ జీవితానికి తెరపడిపోయినట్లే, టీడీపీ నుంచి వర్మ రాజకీయ జీవితానికి తెరపడినట్లే. ఇదే సమయంలో జనసేన పార్టీ అక్కడ స్ట్రాంగ్ అయిపోతుంది, టీడీపీ అనే పార్టీ కొంత నెమ్మదిస్తుంది. వర్మ కూడా ఏదైనా అవసరం ఉంటే ఖచ్చితంగా ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా పవన్ కళ్యాణ్ చుట్టూ తిరగాల్సిందే. దీనికి వర్మ ఏకీభవిస్తారా, మనస్ఫూర్తిగా వర్మ పనిచేస్తున్నారా లేదా అనేది కూడా ప్రస్తుతం ఒక చర్చగా చెప్పుకోవాలి. కాపు వర్గం ఓట్లతో పాటు పవన్కున్న జనాకర్షణ ఇవన్నీ పక్కన పెడితే వర్మ సహకారం లేనిదే పవన్ విజయం అంత సులువైంది కాదనేది మాత్రం అక్కడ స్పష్టమవుతుంది. మరి వర్మ ఎంత మేరకు సహకరిస్తారు, పవన్కి విజయాన్ని అందించి తన రాజకీయ భవిష్యత్తుని పూర్తిగా త్యాగం చేస్తారా లేదన్నది మాత్రం భవిష్యత్తులో వేచి చూడాల్సి ఉంది. Thank you.